ఈరోజు ఆర్టీసీ కొత్త బస్సులు 4 ప్రారంభిస్తున్నాం. అంటే ప్రతి వారం కొత్త బస్సులు ఓపెన్ చేయడమే ఆ విధంగా జరుగుతుంది గత 100 రోజుల కార్యక్రమం నుండి. ఇప్పటిదాకా సుమారు 25 బస్సుల పైన ఒక్క వినుకొండ డిపోలోనే కొత్త బస్సులు ప్రారంభించాం. అలాగే ఐర్ బస్సులు పెట్టే వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నాం. ప్రయాణికుల సౌకర్యం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 300 పైన బస్సుల్ని ఈరోజు ఆర్టీసీలో కొత్త బస్సులు పెంచి ఆ డొక్కు బస్సులన్నీ కూడా షెడ్లకు పంపించడం జరిగింది. గత ప్రభుత్వంలో కొత్త బస్సుల మాట ఊసే లేదు. 5 సంవత్సరాల్లో వినుకొండలో ఒక్క కొత్త బస్సు తీసుకురావడానికి చేతకాలేదు ఆనాడు ప్రభుత్వం. కనీసం ఇక్కడ బస్ స్టాండ్లో మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు. కనీసం టాయిలెట్లు కూడా రిపేర్ చేయించలేదు. కొత్త టాయిలెట్లు కట్టడం కాదు, ఉన్న టాయిలెట్లు రిపేర్ చేయలేకపోయారు గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఏం చేశారండి? దోసుకోవడం, దాచుకోవటం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం తప్ప మీరు ఏమైనా ప్రజల సమస్యలు పట్టించుకున్నారా? ప్రయాణికులు, ఆర్టీసీ ప్రయాణికుల సమస్యలు ఏమైనా పట్టించుకున్నారా గత ప్రభుత్వంలో? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ప్రయాణికుల కోసం చాలా దూరదృష్టితో ఆలోచిస్తూ ఉంది. అట్లాగే మాచర్ల నుండి చెన్నైకి ఒక బస్సు ఏర్పాటు చేశాం. అలాగే వినుకొండ నుండి మాచర్ల నుండి 2 బస్సులు హాస్పిటల్కి, ఎయిమ్స్ హాస్పిటల్కి 2 బస్సులు ఏర్పాటు చేశాం. అలాగే ఇప్పుడు కొత్తగా 25 బస్సులు ప్రారంభించడమే కాదు, భవిష్యత్తులో 1.5 కోటి నిధులకు పైన తీసుకొచ్చి 1.5 కోటి నుండి 2 కోట్లు అంచనాలు వేయించి, ఎంత అవసరమైతే ఒక ప్రణాళిక వేయించి దానికోసం వినుకొండ డిపోని కొత్త డిపో మోడర్నైజేషన్ చేస్తాం, కొత్త డిపోని నిర్మిస్తాం. గత పాలకులు పట్టించుకోవాలా, మాకు బాధ్యత ఉంది, ప్రజలు మమ్మల్ని నమ్మకంతో గెలిపించారు. ఖచ్చితంగా చంద్రబాబు గారి సహకారంతో, అలాగే మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి, ట్రాన్స్పోర్ట్ మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా వినుకొండ డిపోని కొత్త డిపో ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం చేపడతాము. రానున్న 3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసే విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే క్వార్టర్స్ కూడా శిథిలావస్థలో ఉన్నాయి, వాటిని కూడా ఏం చేయాలో అవసరమైతే డిస్మెంటల్ చేసి దాన్ని కూడా కొత్త బస్టాండ్ నిర్మాణం కోసం, కొత్త గ్యారేజ్ నిర్మాణం కోసం వీటన్నిటికీ ఫెసిలిటీస్ ఉండే విధంగా నిర్మాణం పూర్తి చేస్తాము. అట్లాగే ఈరోజు గ్రామాలకు వెళ్ళటానికి కొత్త బస్సులు సర్వీసులు ప్రారంభించాలని చెప్పేసి డిఎం గారిని కోరటం జరిగింది. వారు స్కూల్ పిల్లలకు అనుకూలంగా కొన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ఈ 100 రోజుల్లో. ఎందుకంటే చదువుకునే పిల్లలు కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పేసి వారి కోసం కూడా కార్యక్రమాలు చేశాం. భవిష్యత్తులో కూడా ఇంకొన్ని కొత్త కార్యక్రమాలు తీసుకొస్తాం.
పల్లె వెలుగు లాంటి పల్లెటూర్లకి ప్రయాణికులకి సౌకర్యం కోసం కొన్ని కొత్త బస్సులు కూడా తీసుకొస్తాం, కొత్త సర్వీసులు స్టార్ట్ చేస్తాం. ఇక భవిష్యత్తులో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడానికి కొత్త బస్సులు కొనమని చెప్పేసి చంద్రబాబు గారు మంత్రి గారిని ఆదేశించడం జరిగింది. మళ్ళీ ఆర్టీ రవాణా శాఖ మంత్రి గారు తప్పనిసరిగా ఇంకా కొత్త బస్సుల నిర్మాణం అంతా కూడా ప్రొక్యూర్మెంట్ అయిన తర్వాత తొందరలోనే కొత్త బస్సులు స్టెప్ బై స్టెప్ మొత్తం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు గారు కల్పించబోతున్నారు. ఎన్నికలకు ముందు ఏవైతే హామీ ఇచ్చారో ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటా ముందుకెళ్తున్నాం. 3000 పెన్షన్ 4000 చేశాం. అట్లాగే భవిష్యత్తులో ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణము అందించడం.